మంచిగా పట్టుకో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నాయి. బండ్లు మూడు కూడా హుండై క్రేటాలు, రెండు ఆటోమేటిక్, ఒకటి మాన్యువల్. మూడు బండ్లు కూడా ఢిల్లీలో డీలర్ల దగ్గర అమ్మకానికి ఉన్నాయి. ఇవేవి కూడా డైరెక్ట్ కస్టమర్ కాదు. ఇది ఒకటి మాత్రం కస్టమర్దే, కానీ ఆల్రెడీ డీలర్ ఇప్పుడే అడ్వాన్స్ ఇచ్చిండు, అందుకే ఇప్పుడు వచ్చి ఇక్కడ వీడియో చేస్తున్నా. ఈ బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఈ బండ్లకు మన దగ్గర మార్చుకుంటే రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండి manual, two thousand eighteen manufacturing, eighteen registration, reading tampering అయింది, బానెట్ రీప్లేస్ అయింది. ఈ బండి two thousand eighteen manufacturing, eighteen registration, bumper to bumper original ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీసు మారలేదు. సిక్స్టీ థౌసండ్ చేంజ్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. లోపల భయ్యా उसमें अंदर యాంప్ ఊఫర్ है, वो दे दोगे? యాంప్ ఊఫర్ అవన్నీ ఉన్నాయి, అవి కూడా ఇచ్చేస్తారు. ఈ బండి వచ్చేసి automatic, two thousand fifteen manufacturing, sixteen registration. మూడు కూడా వైట్ కలర్, మూడు కూడా డీజిల్ బండ్లే. ఈ బండికి రెండు వేల ఇరవై ఆరు దాకా, జనవరి దాకా దీనికి లైఫ్ ఉంటుంది. ఈ బండికి రెండు వేల ఇరవై ఎనిమిది దాకా లైఫ్ ఉంటుంది. ఈ బండికి కూడా రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఇక్కడ లైఫ్ ఉంటుంది. ఇది కాక మన దగ్గర ఐదు సంవత్సరాలు కలిసి వస్తుంది. మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఆ బండికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఈ బండ్లకు ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. చాలా మంది ఆల్ ఇండియా లోన్ అని వీడియోలు చేస్తారు, అదంత ఉట్టి ముచ్చటే, నమ్మకుర్రి. లోన్ అనేది మళ్ళీ ఇక్కడ మనకు లోకల్ లోన్ అన్న షూరిటీ ఉండాలి. లోకల్ ఇక్కడ ఢిల్లీలో మనకు కూడా ఉంటాడు. ఇది రే దేశ రాజధాని. ఇక్కడ ఎవరైనా వచ్చి బండ్లు కొనుక్కపోవచ్చు. ఒక ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వాళ్ళే కాదు, ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చి ఇక్కడ బండ్లు కొనుక్కపోతారు. మన వాళ్ళు ఏమనుకుంటారంటే తెలుగు వాళ్ళు చేస్తుర్రు వీడియోలు ఎక్కువ, తెలుగు వాళ్ళే కొనుక్కుంటారు అనుకుంటారు. అట్లా ఏం లేదు సార్. ఇక్కడ మనకంటే ఎక్కువ కేరళకి ఎక్కువ వెహికల్స్ వెళ్తాయి. మన సౌత్లో ఎక్కువ ఢిల్లీలో కార్లు కొనేటోళ్ళు కేరళ కేరళ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు మనకంటే ఎక్కువ కొంటారు. ఒకసారి మూడు బండ్లు చూసుకొని నచ్చితే మూడు బండ్ల రేట్లు చెప్తా. మీకు ఏ బండి ఓకే అయినా డైరెక్ట్ కస్టమర్కి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి డబ్బులు. బై రోడ్ బండ్లు రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. మేము కంటైనర్లు అయ్యాం, మేము ఇరవై ఐదు వేలు బండికి కమిషన్ తీసుకుంటాం. మీరు ఏ బండి అయినా కొనుక్కోవచ్చు. ఈ బండి రీడింగ్ గ్యారంటీ లేదు, బానెట్ రీప్లేస్ అయింది. ఒక లక్ష ఇరవై వేలు తిరిగితే కస్టమర్ డెబ్బై వేలు చేసి పెట్టిండు. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Hyundai Creta one point four E plus S, sorry one point four S. ఇది one point four S variant, ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. White colour, manual transmission. Customer ధర ఏడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డెబ్బై వేలు ఉంది, రీడింగ్ గ్యారంటీ లేదు. రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి, నార్మల్ ఏసీ వచ్చింది, Bluetooth connection, music system, six speed gear box, manual transmission. లక్ష ఇరవై వేలు తిరిగింది. Four power windows, power steering వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు దీనికి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. ఒక డిక్కీ లోపల పెయింట్ వేయించిండు, బ్లాక్ పెయింట్ రస్టింగ్ రాకుండా. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. ఇది తీసే బండి తీసే పక్కకి పెట్టేసేది. ఈ బండి వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆటోమేటిక్ బండి, మొత్తం ఒరిజినల్ ఉంది సార్. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు దీన్ని ఏ పీసు రిప్లేస్ లేదు. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. స్టెప్ని ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంది. Two thousand eighteen manufacturing, eighteen registration, Hyundai Creta one point six S X plus ఇది. ఉండే ఉండే తీయకు. ఎస్ఎక్స్ ప్లస్, చిన్న చిన్న గీతలు ఉన్నాయి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండికి సన్ రూఫ్ వచ్చింది, పుష్ బటన్ వచ్చింది, ఆటో ఆటో క్లైమేట్ వచ్చింది, అలాయ్ వీల్స్ వచ్చినాయి, four power windows, power steering వచ్చింది. అరవై ఎనిమిది వేల ఆరు వందల మూడు తిరిగింది. ఆర్సీ కార్డ్ ఇస్తా సార్, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. అమ్మేటోళ్ళు అయితే ఒరిజినల్ అంటారు. మీకు ఒకవేళ డౌట్ ఉంటే మీకు ఆర్సీ కార్డ్ సెండ్ చేస్తా, చూసుకోరి. బండికి సన్ రూఫ్ వచ్చింది, ఇంటీరియర్ నోటు నో నీట్గా ఉంది. బానట్లా పట్టాయి. ఇంటీరియర్ నీట్ ఉంది, అవుట్లుక్ కూడా నీట్గా ఉంది సార్. ఈ బండి ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. గ్లాస్ మీద డేట్ ఏముంది చూడు. ఈ గ్లాసుకు చిన్నగా ఇక్కడ బండ కొట్టింది, మొన్న ఈ చూపెట్టలేదని బెంగళూరు నుంచి వచ్చా, రీప్లేస్ అయింది గ్లాస్.
Twenty two twenty two
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. రీడింగ్ అరవై వేల చిల్లర తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటుండు. మీకు ఆర్సీ కార్డు ఇస్తా, తెలుసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. కస్టమర్ ధర ఎనిమిదిన్నర లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఈ బండిది రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, one point six S X plus, automatic diesel బండి, ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఎనిమిదిన్నర లక్షలు sir. Diamond cut alloy wheels వచ్చినాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బండి వచ్చేసి two thousand fifteen manufacturing, sixteen registration, automatic. Customer ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Four power windows, power steering వస్తుంది. దీనికి పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ వచ్చింది. తొంభై వేలు ఉంది రీడింగ్ అయితే డౌటే. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ పెద్ద కాసేం లేదు బండి. ఈ క్రేటా అంటే ఐదారు లక్షల క్రేటా వాళ్ళు అమ్ముతారు, ఆటోమేటిక్ వాళ్ళు అమ్మరు. కానీ ఆరు లక్షల యాభై వేలు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది సార్, పెట్టేసి. వెనకాల డిక్కీ సాక్స్లు వీక్ ఉన్నాయి దీని. రెండు వేల పదహారు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. టన్ టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. Interior driver seat cover damage ఉంది. ఈ బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. ఈ బండికి కూడా కస్టమర్ ఆరున్నర చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్లతో మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి సార్. బై రోడ్డు బండ్లు రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
ఒకదాని నెంబర్ ప్లేట్.